దేవుని సన్నిధి గల దూతలను గూర్చి గ్రంథం ఏం చెబుతుందో వివరంగా గ్రంథం నుండి నేర్చుకుందాం. దేవుని యొక్క దూతలకు దేవుని యొక్క తోడు ఉంటుంది. Personal presence of God was with him, లేదా దేవుని యొక్క వ్యక్తిగత ఉనికి లేదా దేవుని యొక్క వ్యక్తిగత సన్నిధి తోడు దేవుని యొక్క దూతకు ఉంటుంది. నిర్గమకాండం 23వ అధ్యాయం 20, 21 వచనాలు మనం చదువుతున్నప్పుడు, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నిన్ను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ఇశ్రాయేలును తోడుకుని పోవడానికే దేవుడు ఇశ్రాయేలీల ముందుగా దూతను పంపించారు. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి దేవుని సన్నిధిని ఎలాగైతే ప్రవర్తించి దేవుని సన్నిధిని ఎలాగైతే గౌరవంగా ఉంటారో అలానే దూత సన్నిధిని కూడా జాగ్రత్తగా ఉండాలి. కోపం రేపవద్దు అన్నారు. ఎందుకంటే దూతలు దేవుని కాపుదల ఇవ్వడానికి, దూతలు దేవుని యొక్క ఉగ్రతను కుమ్మరించడానికి సూచనగా మనకు గ్రంథంలో కనిపిస్తున్నారు. దేవుని వ్యక్తిగత ఉనికి దూతకుంటుంది, పర్సనల్ ప్రజెన్స్ దూతకుంటుంది. దేవుని ఉనికిని వారి మధ్య చాటుతున్న దూత. ఈ కార్యక్రమం చేయడానికి దేవుడు అటెండ్ కావాలి, కానీ దేవుడు కార్యక్రమం జరిగించడానికి తన దూతను పంపించారు. అటెండెన్స్ అన్నమాట, హాజరు. దేవుడు తన దూతను హాజరుపరిచి వారి మధ్య ఉంచి తన శక్తిని, తన ప్రభావంను, తన కార్యక్రమాన్ని దూత ద్వారా జరిగించుకుంటున్నారు. దేవుడు తన శక్తిని, తన ప్రభావాన్ని దూత ద్వారా ప్రదర్శిస్తున్నారు. అది పొదనుగుచ్చిన భాగంలో చూస్తాం. అలానే ఇశ్రాయేలు సమాజాన్ని నడిపించిన సందర్భం అంతటిలో ఈ విషయాన్ని మనం చూస్తాం. తర్వాత దూతకు దేవుని సాంగత్యం ఉంటుంది, కంపానియన్షిప్. దూతతో వారికి ఉన్న సాంగత్యం ద్వారా వారికి దేవునికి మధ్య సాంగత్యం ఎలా ఉండబోతుందో మనకు తెలుస్తోంది. అటెండెన్స్, హాజరు. దేవుని తరపున దేవుని దూత హాజరయ్యారు. దేవుని ప్రజలను విడిపించుటకు, కాపాడుటకు దేవుని పక్షంగా దూత హాజరయ్యారు. ఈ విషయాలు మనం జాగ్రత్తగా చదువుతుండాలి. దేవుని సన్నిధిలో ఉన్న దూతలను గురించి మనం చాలా సందర్భాల్లో పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో కూడా చూస్తాం. మొదటి రాజుల గ్రంథం 22వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు మీకాయా ఇట్లనెను. మొదటి రాజుల గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనంలో పాత నిబంధనలో దూతల గురించిన విశేషాలు, వివరాలు అనేక చోట్ల ఉంటాయి. ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోకపు సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమునను ఎడమ పార్శ్వమునను నిలిచియుండుట నేను చూచితిని.
దేవునికి కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున దేవుని చిత్తాన్ని నెరవేర్చే దూతలు ఉంటారు. దేవుని ఆజ్ఞలను అతిక్రమించకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చే దూతలు. నిర్గమ 32, 34, 35 వచనాలు మనం చదువుతున్నప్పుడు, కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును, నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదకి రప్పించెదనని మోషేతో చెప్పెను. అహరోను కల్పించిన దూడను ప్రజలు చేయించినందున యెహోవా వారిని బాధపెట్టెను. నా దూత నీకు ముందుగా వెళ్తుంది, మీరు కొనసాగండి అని దేవుడు చెప్పినప్పుడు ఇక్కడ మోషే బ్రతిమలాడుకుంటున్నారు. ఎందుచేతనంటే దూత పాపాన్ని సహించలేడు, సంహరిస్తాడు కాబట్టి. సంహారపు దూతగా మనం నిర్గమకాండంలో చూస్తాం. కాబట్టి దూతకు దేవుని సన్నిధి ఉంటుంది. దూత సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి. నిర్గమకాండం 32వ అధ్యాయం 34వ వచనం మనం చదువుతున్నప్పుడు, నా దూత నడిపించుటకు నీకు ముందుగా వెళ్ళును అంటున్నారు. నిర్గమ 32:34. కాబట్టి నువ్వు వెళ్ళి నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపింపుము, ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును. నా దూత నీకు ముందుగా వెళ్ళును, నడిపించడానికి ముందుగా నా దూత వెళ్ళును అని చెప్తున్నారు. నిర్గమకాండంలోనే 33వ అధ్యాయం 2, 3 వచనాలు మనం చదువుతున్నప్పుడు, నీకు ముందుగా దూతను పంపి కనాను ప్రాంతపు వారిని అందరినీ వెళ్ళగొట్టెదను అని దేవుడు చెప్పారు. నిర్గమ 32:2, 3 వచనాలు. నేను నీకు ముందుగా దూతను పంపి కనానీయులను, అమోరీయులను, హిత్తీలను, పెరిజ్జీలను, హివ్వీలను, యెబూసీలను వెళ్ళగొట్టెదను. కాబట్టి దేవుడు పాలు తేళ్లు ప్రవహించు దేశాన్ని మీకు స్వాధీనపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. 33వ అధ్యాయం 14, 15 వచనాలు చదువుతున్నప్పుడు, అందుకైన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఎక్కడ నుండి మమ్మును తోడుకొని పోకము అన్నారు. 34వ అధ్యాయం 9వ వచనం మనం చదువుతున్నప్పుడు, ప్రభువు మా మధ్యను ఉండి మాతో కూడా రావలెను అంటున్నాడు మోషే. 34:9, ప్రభువా నా మీద నీకు కటాక్షము కలిగిన ఎడల నా మనవి ఆలకించుము, దయచేసి నా ప్రభు మా మధ్యను ఉండి మాతో కూడా రావలెను. మా మధ్యన ఉండాలి, మాతో కూడా రావాలి. ఇక్కడ గమనించినట్లయితే నీవు మాతో కూడా రావాలి అన్నారు. 33, 14, 15 వచనాల్లో నీ సన్నిధి తోడుగా ఉండాలి అన్నారు. 33, 2, 3 వచనాల్లో నీకు ముందుగా దూతను పంపి, దూతను పంపుట, దేవుని సన్నిధి తోడుగా ఉండుట, ప్రభు మా మధ్య నుండుట, ఈ మూడు ఒకటే అర్థాన్ని ఇస్తున్నాయి. దూత ఉంటే దేవుని సన్నిధి ఉన్నట్లే, దూత ఉంటే ప్రభు వారి మధ్య ఉన్నట్లే.
దేవునితో సరైన సహవాసం, నిబంధన సంబంధాలు కలిగి ఉన్నప్పుడు దేవుడు తన దూత ద్వారా తన సన్నిధిని వారి మధ్య ఉంచుతారు. కాబట్టి యెషయా గ్రంథం మనం చదువుతున్నప్పుడు దేవుడు తన ప్రజలకు విడుదల, పునరుద్ధరణ చేయబోతున్నాడు. తన సన్నిధి దూతను పంపుట ద్వారా దేవుడు యూదులకు విడుదల, పునరుద్ధరణ చేయబోతున్నాడు. ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించి ఎత్తుకొని మోసుకొని రాబోతున్నారు. యెషయా 63:9. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. రక్షించింది ఆయన సన్నిధి దూత. దూతకు ఆయన సన్నిధి, ఆయన శక్తి, ఆయన ప్రభావం, ఆయన వలె అటెండ్ అవ్వడం, ఆయన హాజరు కావలసిన చోటున దూత హాజరు కావడం, వారి మధ్యనున్నట్లుగా దేవుని యొక్క ఉనికిని చాటడం, దేవుని యొక్క సాంగత్యం, ఇవన్నీ దూత ద్వారా రాబోయే దినాల్లో యూదులకు లభ్యమవుతున్నాయి అని యెషయా తెలియజేస్తున్నాడు. మనం గ్రంథం చదువుతున్నప్పుడు దూతను పట్టుకుని యేసు ప్రభువారు అని, దూతను పట్టుకుని వేరే వేరే పేర్లతో పిలిచి, దూతను పట్టుకుని పరిశుద్ధాత్మని, ఈ విధంగా మనం అపోహలో విహరించకుండా వాస్తవానికి గ్రంథం ఏం చెప్తుంది? దూతకు దేవుని సన్నిధి ఉన్నది, దూతకు దేవుని శక్తి, దేవుని ప్రభావం, దేవుని యొక్క పర్సనల్ ప్రజెన్స్, ఉనికి, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని ప్రదర్శించే అవకాశం దేవుడు దూతకిచ్చారు. ఆయన సన్నిధిని జాగ్రత్తగా ఉండాలని గ్రంథంలో చెప్పబడుతున్న సంగతులు మనం గ్రహించి, ఆ దూత యేసుక్రీస్తును, ఆ దూత మెల్కీసెదెకును, ఆ దూత పరిశుద్ధాత్మను మనము దూతను గురించి మన అభిప్రాయాలను వ్యక్తం చేయకుండా వాక్యం ఏం చెప్తుందో చెప్పినంతవరకు మాత్రమే సత్యాన్ని గ్రహించి దేవుని కృపను పొందాలని కోరుతూ ముగిస్తున్నా.